రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. వాల్మీకి మహాముని రచించినటువంటి ramayanam ఆధారంగా sundarakandanu మనము శ్రవణం చేస్తున్నాము. sundarakanda ఇరవయవ భాగానికి స్వాగతం. త్రిజట తన స్వప్న విశేషాలను ఇతర రాక్షస స్త్రీలకు రాక్షస భాషలో చెప్తోంది. సీతకు మాత్రము వాళ్ళ సంభాషణ ఏమీ సహజంగానే అర్థం కాలేదు. త్రిజట ఇలా చెప్తోంది. కాంతార మధ్యే విజనే విసృష్ట బాలేన కన్యా విలలాప సీత. అంటే అడవి మధ్యలో ఒంటరిగా విడిచిపెట్టబడి బిక్కుబిక్కుమంటూ అమాయక బాలికలాగా ఏడ్చింది సీత అని చెప్పింది త్రిజట. తన స్వప్నములో సీత ఏమనుకుంటుందో వివరిస్తోంది రాక్షస స్త్రీలకు త్రిజట ఇలా. సీత ఇలా అనుకుందట. లోకమునందు ఎవరికైనను వారు కోరిన విధముగా మరణము రాదు కదా. రాముడు రెండు నెలలలోపు ఇక్కడకు రానిచో ఈ దుర్మార్గుడు శస్త్రవైద్యుడు గర్భములో ఉన్న శిశువును ఛేదించినట్లు నా అవయవములను పదునైన కత్తితో ముక్కలు ముక్కలు చేయగలడు. రాజాపరాధము వలన వేకువజామున వధింపబడుతున్న దొంగవలే ఉన్నది నా పరిస్థితి. రామలక్ష్మణులు మారీచుని మాయచే ఆపద పాలైనారు. కాలపురుషుడు మాయా మృగరూపములో నన్ను ప్రలోభ పెట్టాడు. నా పాతివ్రత్య నియమము ధర్మాచరణము వృధా అవుతున్నవి. రాముని మళ్ళీ చూడగలను అనే ఆశ లేదు. నేను విషం తీసుకుని కాని లేక ఏదైనా శస్త్రం చేత గాని మరణిస్తాను అని తన కలలో వచ్చిన విషయాన్ని వివరించింది త్రిజట. ఇంకా త్రిజట ఏం చెప్తోందంటే, సీత తన పొడుగైన జడనే ఉచ్చుగా చేసి చెట్టు కొమ్మను పట్టుకొని నిలబడింది. అట్టి ఆమెకు దైవ ప్రేరణచే మరల కొన్ని శుభశకునములు గోచరించెను. ఎడమ కన్ను, భుజము, తొడ అదిరెను. రాముడు రూపు కనిపించెను. భర్త యొక్క సమాగమ సూచకముగా గాలికి పైట జారెను. ముఖములో ఆందోళన తొలగి ఏదో తెలియని ఆనందము వెల్లివిరిసెను అని చెప్పింది త్రిజట. చెట్టుపైన ఉన్న హనుమకు త్రిజట స్వప్నం ఏదో మార్గనిర్దేశం చేసినట్లయింది. హనుమంతుడు ఇలా అనుకుంటున్నాడు. లక్ష మంది వానరులలో నాకు మాత్రమే సీతా దర్శనము లభించింది. నా తక్షణ కర్తవ్యము సీతను ఓదార్చటమే, ఆమె ఆత్మహత్యా ప్రయత్నాన్ని విరమింపచేయటమే, ఈ రక్కసి మూకలకు తెలియకుండా సీతతో మాట్లాడటమే. సీతతో మాట్లాడకుండా తిరిగి వెళితే రాముడు కోపగిస్తాడు. పైగా రాముడు వానరసేనతో లంకకు వచ్చేలోపుగా సీత మరణిస్తే మా పని వ్యర్థం అవుతుంది. ఈమెతో సంస్కృతంతో మాట్లాడితే రావణుడు వానర రూపంలో వచ్చాడని సీత అనుకోవచ్చు. కనుక కనుక సామాన్య మనుష్య భాషలతో మాట్లాడతాను. కానీ వానరునికి మనుష్య భాష ఎట్లు? కానీ వానరుడికి మనుష్య భాష ఎలా వస్తుంది అని సీత కేకలు వేస్తే, రాక్షసులందరూ చుట్టుముట్టి నన్ను బంధిస్తే తిరిగి వెళ్ళగలనో లేనో, వాళ్ళు నన్ను చంపేస్తే ఈ సముద్రం దాటి రాగల మరొక వానరుడు లేడే. సీతను నా ఈ పని వల్ల చిత్రహింసలు పెడితే? లోతుగా ఆలోచించి ఏ పనైనా చేయాలి, లేకపోతే ప్రమాదాలు జరుగుతాయి. బుద్ధిమతాం వరిష్ఠుడైన హనుమ ఒక నిశ్చయానికి వచ్చాడు. సీత మనస్సు రామునిపైనే లగ్నమై ఉంది కనుక ఈ చెట్టు కొమ్మల మధ్యనే ఉండి ఆమెకు రామునికి సంబంధించినటువంటి శుభకర చరిత్ర గానం చేస్తాను. ఇలా అనుకుని సరళ మనుష్య భాషలో మధురమైన మాటలతో సీతకు తెలిసిన విషయాలనే చెప్పసాగాడు హనుమ. జగదభిరామ రఘుకుల సోమ శరణము నీయవయా రామ కరుణను చూపవయా. కౌశికు యాగము కాచితివయ్యా రాతిని నాతిగా చేసితివయ్యా, రాతిని నాతిగా చేసితివయ్యా. హరువిల్లు విరిచి మురిపించి సీతను పరిణయమాడిన కళ్యాణ రామ శరణము నీయవయా రామ కరుణను చూపవయా. ఇలా రాముడి యొక్క చరిత్రను గానం చేస్తున్నాడు హనుమ. తరువాత ఏమైంది, తరువాత ఏమైందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఎల్లరకు శ్రీరామచంద్రుని యొక్క కృపా కటాక్ష ప్రాప్తిరస్తు. హనుమ యొక్క అభయ ముద్ర ప్రాప్తిరస్తు. స్వస్తి.